టీడీపీతోనే కలిసి నడిచి పెరిగిన దేవినేని కుటుంబానికి తొలిసారి షాక్ తగిలింది. టీడీపీ చరిత్రలోనే తొలిసారి ఆ కుటుంబం పోటీకి దూరమైంది. పార్టీలో సీనియర్ నేతగా, ఉమ్మడి కృష్ణా జిల్లాలో కీలక నేతగా పనిచేసిన దేవినేని ఉమాకి ఈసారి ఎక్కడా పోటీ చేసే ఛాన్స్ లేదు. ఈ ఎన్నికల్లో టికెట్ దక్కని నేతలు ఎందరో ఉండగా ఉమాకి సీటు లేదనే అంశమే విస్తృత చర్చకు దారితీస్తోంది. అసలు ఉమా సీటు ఎలా గల్లంతైంది? టీడీపీలో దేవినేని కుటుంబం స్పెషల్ ఏంటి?
దేవినేని ఈ పేరే ఓ బ్రాండ్. కృష్ణా, గుంటూరు జిల్లా రాజకీయాల్లో దేవినేని కుటుంబానికి ప్రత్యేక ముద్ర. దేవినేని అంటే టీడీపీ, టీడీపీ అంటే దేవినేని కుటుంబమే ఆ రెండు జిల్లాల్లో గుర్తుకు వస్తోంది. కృష్ణా, గుంటూరు జిల్లాలే కాదు, టీడీపీ రాజకీయాల్లో దేవినేని కుటుంబం ముద్ర ప్రత్యేకం. పార్టీ వ్యవస్థాపకుల్లో మాజీ మంత్రి దేవినేని నెహ్రూ ఒకరు. 1983 నుంచి 1994 వరకు జరిగిన 4 ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలోని కంకిపాడులో నెహ్రూనే టీడీపీ గెలుపు జెండా ఎగురవేశారు. 1995 ఆగస్టు సంక్షోభం తర్వాత దేవినేని నెహ్రూకు పార్టీ అధినేత చంద్రబాబుకు మధ్య గ్యాప్ వచ్చి నెహ్రూ పార్టీని వీడినా దేవినేని కుటుంబానికే చెందిన మరో నేత దేవినేని వెంకటరమణ టీడీపీలోనే కొనసాగారు. ఇక దేవినేని నెహ్రూ చివరి మజిలీ కూడా టీడీపీలోనే ముగిసింది. 1983లో టీడీపీని స్థాపించగా కోస్తాంధ్రలో టీడీపీకి పెద్ద దిక్కుగా వ్యవహరించారు నెహ్రూ. ఆ తర్వాత ఆయనకు వరుసకు సోదరులయ్యే దేవినేని వెంకటరమణ, ఉమా కూడా టీడీపీ తరపున చక్రం తిప్పారు. ఈ ముగ్గురు సోదరులు ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా పనిచేశారు. ఇక గత ఎన్నికల్లోనూ దేవినేని కుటుంబానికి 2 టికెట్లిచ్చింది టీడీపీ. నెహ్రూ కుమారుడు అవినాష్ను గుడివాడ ఎమ్మెల్యే బరిలో దింపగా ఎన్నికల తర్వాత ఆయన పార్టీని వీడారు. ఇక ప్రస్తుతం టీడీపీలో సీనియర్గా ఉన్న దేవినేని ఉమా కూడా 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. గత ఎన్నికల్లో తొలిసారిగా ఓడినా ప్రభుత్వంపై మడమ తిప్పని పోరాటం చేశారు. ఉమ్మడి కృష్ణాలో పార్టీని నిలబెట్టేందుకు తీవ్రంగా కృషి చేశారు. కానీ అనూహ్యంగా ఈ ఎన్నికల్లో ఆయన సీటే గల్లంతయ్యే పరిస్థితి వచ్చింది. దీంతో 41 ఏళ్లలో తొలిసారిగా దేవినేని కుటుంబం పేరులేని టీడీపీ జాబితా విడుదలైనట్లయింది. 1999లో తొలిసారిగా పోటీ చేసిన ఉమా నందిగామ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత కూడా 2004లో నందిగామ నుంచే గెలిచిన ఉమా 2009లో నియోజకవర్గాల పునర్విభజనతో మైలవరం నియోజకవర్గానికి మారారు. 2009, 2014 ఎన్నికల్లో వరుసగా గెలిచి 2014లో రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. ఈ ఎన్నికల్లో కూడా ఆయన మైలవరం నుంచి పోటీ చేస్తారని భావించారు. 5 ఏళ్లుగా అదే నియోజకవర్గంలో పనిచేశారు. కానీ కొద్ది రోజుల క్రితం సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ టీడీపీలో చేరడంతో ఉమా సీటుకు ఎర్త్ పడింది. కృష్ణప్రసాద్ రాకతో ఉమను పక్కనే ఉన్న పెనమలూరుకు మార్చాలని చూసినా అక్కడ మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ టికెట్ కోసం పట్టుబట్టడంతో ఉమా పోటీ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. దేవినేని కుటుంబం ప్రభావం ఉండే ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో అన్ని స్థానాలకు అభ్యర్థులను ప్రకటించడంతో ఉమకు ఎక్కడా సర్దుబాటు పరిస్థితి కనిపించడం లేదు. 4 దశాబ్దాల్లో తొలిసారిగా దేవినేని కుటుంబం టీడీపీ తరపున పోటీ చేయకుండా తప్పుకోవడాన్ని అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. తమకు మైలవరం ఇవ్వకపోయినా పెనమలూరులో సర్దుబాటు చేస్తారని చివరి వరకు ఆశలు పెట్టుకున్న ఉమా సైతం మూడో జాబితా విడుదలైన తర్వాత షాక్ తిన్నారు. ఇప్పుడు ఉమా స్పందన ఏంటన్న ఉత్కంఠే ఎక్కువగా కనిపిస్తోంది.